మనకు అంతఃకరణం అని ఒకటి ఉంటుంది, ఒకటే ఉంటుంది. ఆ అంతఃకరణమే నాలుగు విధాలుగా పనిచేస్తుంటుందని మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాము. మళ్ళీ ఒకసారి చెప్పుకుందాము. మన సూక్ష్మ శరీరాన్ని అంతఃకరణం అని పిలుస్తారు. అది నాలుగు విధాలుగా ఉంటుంది. దాని ఇష్టము, దానికి ఏది చేయాలనిపిస్తే అది ఆ రకంగా చేస్తుంటుంది. ఒక్కొక్కసారి అది అహంకారంగా ఉంటుంది, ఒక్కొక్కసారి అది మనసుగా ఉంటుంది, ఒక్కొక్కసారి బుద్ధిగా ఉంటుంది, ఒక్కొక్కసారి చిత్తంగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కసారి అది నా అంతటి వాడు నేను అని ఒకవేళ పైకి లేచిందంటే అదే అంతఃకరణము. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే అహంకారం పైకొచ్చి ఉంటే దాని మాట అది వినదు, పక్కన వాడి మాట వినదు, అది అసలు ఎవడి మాట వినకుండా అసలు తల వంచకుండా భగవంతుడికి కూడా అది లొంగదు. ఇంకా తర్వాత ఒకవేళ మనసు పోని అహంకారం లేదు దానికి, ఎవరేం చెప్పినా వింటుంది. కానీ అవునా కాదా, ఇదా అదా, అది చెయ్యాలి ఇది చెయ్యాలి, మంచా చెడా, లాభమా నష్టమా అని ఇన్ని రకాలుగా అటు ఇటు అటు ఇటు కదులుతున్నది అనుకోండి రజోగుణంతో. ఆ పని చేయాలి ఈ పని చేయాలి, ఎంతసేపు కూర్చొని చదువుతాము, రోజు చదివేది కదా, రోజు చెప్పేది కదా, అబ్బా అర్థమైనట్టే ఉంది, అయ్యో ఎందుకో అర్థం కావట్లేదని అంతఃకరణం ఒకవేళ మనసుగా ఉన్నదంటే కదిలి కదిలిపోతూ ఉన్నది, సరిగ్గా అర్థం చేసుకోదు, మొత్తం శాంతం వినదు, విన్నది మొత్తం పట్టుకోదు, పట్టుకున్న దాన్ని సరిగ్గా అర్థం చేసుకోదు, అది అసలు గుర్తుపెట్టుకోదు. అప్పుడు చాలా ఇన్ఫర్మేషన్ లాస్ ఉంటుంది అక్కడ, డేటా లాస్ ఉంటుంది అక్కడ. అహంకారం ఉన్నప్పుడు డేటా రిసెప్షనే ఉండదు. అదే అంతఃకరణము మనస్సుగా ఉంటే డేటా లాస్ ఎక్కువ ఉంటుంది. మూడోది, అదే అంతఃకరణం ఒకవేళ కదలకుండా ఉన్నదంటే బుద్ధిగా కూర్చుంటుంది. అది బుద్ధిగా ఉన్నది అంటే మాత్రం ఎక్కువ డ్యామేజ్ లేకుండా, ఎక్కువ లాస్ లేకుండా ఇన్ఫర్మేషన్ క్యాప్చర్ చేస్తుంది, అది రిసీవ్ చేసుకుంటుంది, దాన్ని ప్రాసెస్ చేసుకుంటుంది. ఎప్పుడైతే కదులుతూ ఉంటుందో అంతఃకరణం మనసు అవుతుంది. కదలికలు ఆపేసి స్థిరంగా ఉన్నదంటే మాత్రం బుద్ధిగా ఉంటుంది, అది మనకు పనికొస్తుంది. అసలు బుద్ధిగా ఉన్నది అంటే కూడా దానికి ఏవో ఒక కర్మలు ఉంటాయి. బుద్ధిగా ఉన్నప్పుడు కూడా చదువుకోవాలి, అర్థం చేసుకోవాలి, ఆలోచించుకోవాలి, తెలుసుకోవాలి అని దానికి ఏవేవో కర్మలు ఉంటాయి. అసలు ఆ కర్మలు కూడా లేవనుకోండి, దానికి తెలుసుకోవాలి, చదువుకోవాలి, ఆలోచించుకోవాలని కూడా లేవు, అవి కూడా దాటింది క్వైట్గా ఉన్నదనుకోండి, మౌనంగా ఈ స్థితిలో ఉంటే అప్పుడు అది చిత్తంగా మారుతుంది. దాన్ని శుద్ధమైన చిత్తము లేదా చిత్తశుద్ధి అని పిలుస్తారు. అప్పుడు దానికి ఆత్మజ్ఞానానికి అర్హత కలుగుతుంది. ఇప్పుడు మనము బుద్ధిగా అంతఃకరణాన్ని నిలబెడితే జ్ఞానాన్ని పట్టుకోగలదు.
దాన్ని మొత్తమే శుద్ధి చేశామంటే చిత్తంగా ఉంటుంది. అసలు ఆత్మని తెలుసుకుంటుంది. ఈ రెండు మనకు పనికొచ్చే స్థితులు. అంతఃకరణం యొక్క రెండు రూపాలు బుద్ధిగా, చిత్తంగా ఉంటే మనకు పనికొస్తుందది. ఇదే అంతఃకరణము మిగిలిన రెండు రూపాలుగా అహంకారంగా, మనసుగా ఉన్నదంటే మాత్రం మనకు పనికిరాదు. కనీసం మనస్సులాగా ఉన్నది అంటే అది ఒకసారి వింటుంది, ఒకసారి వినదు, ఒకసారి అర్థమైనట్టు ఉంటుంది, ఒకసారి అర్థం కానట్టు ఉంటుంది, ఒకసారి అసలు వస్తుంది క్లాస్‌కి, ఒక్కోసారి రాదది, ఒక్కోసారి పనులున్నాయని పోతుంది. కనీసం 50% అని అటు ఇటైనా వస్తుంది మనసు. అహంకారం ఉన్నదంటే మాత్రం రాను కూడా రాదది. కూర్చొని కూడా కూర్చోదు, వినను కూడా వినదు. ఇంకా అది చాలా కష్టం.